చేసిన.
తాగు.
ఏ ప్రాంక్ చేసిన నువ్వు.
నేను ఆగు, నేను కూడా నువ్వు నా మీదనే. నేను మంచిగా వండుకుంటే, నేను మంచిగా వండుకుంటే నా మీద రుద్దావు.
డాడీ.
చూడండి ఫ్రెండ్స్, ఏ ప్రాంక్ చేసిన,
నా మీద రుద్దావు.
రుద్దిన డాడీ.
ప్రాంక్ చేసిన.
నా మీద రుద్దారు మంచిగా. నువ్వు ఇట్రా, నువ్వు ఇట్రా, నువ్వు ఇట్రా, రుద్దా, నా మీద రుద్దావు. నా మీద.
హాయ్ ఫ్రెండ్స్, అందరు ఎలా ఉన్నారు? అందరు బాగా? మేమైతే మస్తున్నాం. అందరికి డౌట్ వస్తున్నా, ఎప్పుడు మా మయ్యి ముందు మాట్లాడతారు కదా, ఇప్పుడు నేను మాట్లాడుతున్నా. ఇప్పుడు మా మయ్యకి అయితే ఒక ప్రాంక్ వీడియో అయితే చేద్దామని ప్లానింగ్ వేసుకున్నాం. నేను మా బాబాయ్ అయితే ఇప్పుడు ప్రాంక్ వీడియో అయితే చేస్తాం ఫ్రెండ్స్. మా వీడియో లాస్ట్ వరకు చూడండి ఫ్రెండ్స్, అసలు స్కిప్ చేయకుండా వీడియో ఎట్లుంటుంది ఏందని. ఆయన అయితే లోపల ఉంది ఫ్రెండ్స్, గేటు డోర్ అన్నీ పెట్టేసాం. ఆయన ఏం చేస్తున్నా మాకు తెలియదు కూడా తెలియదు ఫ్రెండ్స్. అడుగుతాను పాపం మా కోసం వెయిట్ చేసి వెయిట్ చేసి ఆయన అయితే పడుకున్నాడు. పడుకున్న ఆయనకి ఇప్పుడు చూడండి ఏం చేస్తున్నాం, కొత్త ప్రాంక్ వీడియో. ఆయన అసలు ఆయనకు తెలియని కూడా తెలియదు, మేము వీడియో తీస్తున్నామని కూడా అసలు ఆయనకు తెలియదు. ఫస్ట్ ఆఫ్ ఆల్ మేమైతే ఇప్పుడు వీడియో తీస్తున్నాం. మీకు మొత్తం పౌడర్ వేసి ఫెరనాల్ అంటుంది, లిబామి అంతా రుద్ది బొట్టు రుద్ది పెడుతుంది. చూడండి ఫ్రెండ్స్, ఇక పౌడర్ అయితే ఇస్తున్నా. ఆయన అయితే మంచి నిద్రపోయిండు, అసలు లెవెన్ కూడా లేస్తలేడు, అంటే డీప్ స్లీప్ లో ఉంది ఆయన అయితే. ఏ దీంతోనే నువ్వు, దీంతో నేను ఒకదాంతో నువ్వు ఒకదాంతో. ఇక్కడ కుట్టే, ఇక్కడ ఇక్కడ మెల్లగా మన సౌండ్ వస్తుంది. ఇస్తుంది ఫ్రెండ్స్, లేస్తుండు. దొరికిపోతున్నా ఏంది? ఓ ఆగు, మొత్తం వేస్తాడు మళ్ళీ అటు ఇటు వస్తే మొత్తం అటు మళ్ళీ ఏంది అమ్మ దొరికిపోతామా ఏంది? ఎలా వేస్తుందని. మా బాబాయ్ అయితే ఇప్పుడైతే లిప్స్టిక్ రుద్దుతానంట, బొట్టు పెట్టి దొరికిపోతుంది. అమ్మ దేవుడా, దొరికిపోతాం ఏంది? అమ్మాయి సౌండ్ చేయకు.
చూడండి ఫ్రెండ్స్, ఎట్లయితే లిప్స్టిక్ అయితే పెడుతున్నా, పెదవులకి పెడుతున్నా. ఆ రియాక్షన్ ఎట్లుంటుందో చూద్దాం. భయం అవుతుంది ఎట్లా రియాక్షన్ ఏమవుతుందో అని.
ఏం చేస్తారు?
ఏం చేస్తలేం, పండుకో. ఏం చేస్తలే, మేము బయట నుంచి వచ్చినా నువ్వు వండుకున్నావు, నేను ఈడ కూర్చున్నాం.
ఏంది మరి?
ఏం లేదు, బయట నుంచి తెచ్చుకున్న వస్తువులు చూసుకుంటా కూర్చున్నాం.
ఆహా, ఏం చేస్తారు?
ఏ లిప్స్టిక్ తెచ్చుకున్నాం బయటకైనా ఎట్లుందని చూస్తున్నాం, అంతే చూసుకుంటున్నాం. మేమేం చేస్తున్నాం?
ఏందబ్బా రెడ్ ఉంది ముఖానికి.
నేనేం నీకు తెలుసు నీ ఫేస్. మేము బయటకని వచ్చినాక నువ్వు వండుకున్నావు, నాకేం తెలుసు?
ఏం చేసిర్రు?
నేనేం చేయలేను.
ఓ, ఏంది మనీషా నువ్వు ఏం చేస్తున్నావు?
నేనేం చేసినా? నువ్వు వండుకున్నావు, వచ్చేలోపు అంత రుద్దుకున్నావు.
ఆ, మొత్తం ఎందుకు ఎవరు రుద్దిరు ఇది ఇప్పుడు?
ఈమె.
నువ్వు రుద్దినావా?
నేనే రుద్దిన.
ఆహా, ఎందుకు రుద్దినావు మొత్తం ఇట్లా? ఆ? ఎందుకు రుద్దినావు అంటున్నా? ఎందుకు రుద్దినావు?
పౌడర్ ఎక్కువ ఉందని రుద్దిన.
పౌడర్ ఎక్కువ ఉందని రుద్దినావా?
లిప్స్టిక్ తెచ్చుకున్నాము.
నీకు అసలు పడుతున్నావా ఏంది నువ్వు?
ఏ ప్రాంక్ మయ్యి, ప్రాంక్.
నేను ఇప్పుడే స్నానం చేసుకొని నేను మంచిగా వండుకుంటే నువ్వు ఏంది? ఆ,
ఏ ప్రాంక్ చేసిన, ఓవర్ యాక్షన్ చేయ.
ప్రాంక్ ఏంది ప్రాంకు?
ప్రాంక్ చేసిన.
ఆగు, నేను కూడా రుద్దుతా, ఆగు.
ఏ ప్రాంక్ చేసిన నువ్వు.
నేను ఆగు, నేను కూడా రుద్దుతా. నువ్వు నా మీదనే. నేను మంచిగా వండుకుంటే, నేను మంచిగా
డాడీ.
అమ్మ చూడండి,
వండుకుంటే నా మీద రుద్దుతావు. ఆ?
చూడండి ఫ్రెండ్స్, ఏ ప్రాంక్ చేసిన,
నా మీద రుద్దుతావు. ఆ?
రుద్దిన డాడీ.
ప్రాంక్ చేసిన.
నా మీద రుద్దుతారు మంచిగా. నువ్వు ఇట్రా, నువ్వు ఇట్రా, నువ్వు ఇట్రా, రుద్దుతా, నా మీద రుద్దుతావు. ఆ? నా మీద రుద్దుతావు.
ఏ ప్రాంక్ చేసిన అని చెప్తుంటా కూడా ఇంటలేవు. ప్రాంక్ చేసిన అంటే మళ్ళీ రియాక్ట్ అట్లయితున్నావు.
ఆహా. మొత్తం లిప్స్టిక్ మొత్తం పెట్టేసారు. ఇప్పుడు ఇది పోతుందా ఇది?
పోదాది, ఎన్ని రోజులైనా అట్లే ఉంటది, అందుకే పెట్టినాం. నువ్వు బయటకే పోవద్దు ఇక.
మరి ఎందుకు పెట్టినావు మరి?
ప్రాంక్ చేసిన అంతే నీ మీద.
ప్రాంక్ చేస్తా పౌడర్ రుద్దేస్తా అయిపోతాయి కదా, ఇది ఎందుకు పెట్టినావు?
అచ్చు ఉండాలి, వారం రోజులు గుర్తుండాలని పెట్టిన.
చూడండి ఫ్రెండ్స్, నేను అస్సలు ఇట్లా రియాక్ట్ అవుతాడు అనుకోలే. మాకు కూడా కూర్చుండు ప్రాంక్ అన్నా కానీ నమ్ముతలేడు. ఇప్పుడు అది ఓనే ఓ లిప్స్టిక్ బాగా ఎన్ని రోజులైనా ఉంది ఇక.
ఏ నువ్వు ఇట్లా చేయకబ్బా ఇంకోసారి. నువ్వు ఇట్లాంటి లిప్స్టిక్లు పెట్టకు, నువ్వు అర్థమవుతుందా?
మరి ఎట్లాంటివి పెట్టాలి?
ఏంది నువ్వు?
మరి ఏమైనా నన్ను?
చూడండి ఫ్రెండ్స్, ఇక మొత్తం ఒక లిప్స్టిక్ ఇది పెట్టింది. ఇది పోతుందో పోదో కూడా అర్థమవుతలేదు. ఈమె నా ఐడియా ఇచ్చింది.
ఆమెనే ఇచ్చింది నాకు ఐడియా, లిప్స్టిక్ పౌడరు పెట్టమని. అందుకే నేను కూడా ప్రాంక్ చేసినాం అందుకే నీ మీద.
ఇక చూడండి ఫ్రెండ్స్, మా మనిషి చూడండి ఎట్లా రుద్దేసిందో. నువ్వు ఇంకోసారి నేను చేస్తా చూడు, నీకు ఫెవికికే పెడతావు, నీ మూతికే పెడతావు ఫెవిక్విక్.
చూడండి చెవికి మూతికెళ్తే వెళ్ళనే వెళ్ళది అమ్మ.
చూడు, నీ మూతికి పెట్టేస్తావు ఫెవిక్విక్. అప్పుడు నేను కూడా ప్రాంక్ అంట.
ఆగు. చూడండి ఫ్రెండ్స్, నేనైతే ఆయన మీద ప్రాంక్ చేసి మాకు కూడా రుద్దింది. నాకు పిచ్చి.
ఇంకో ఇక చూడండి,
చూడండి, ఏదో ప్రాంక్ చేద్దామని మేము చేసి మళ్ళీ ఇద్దరి మీద కూడా ప్రాంక్ చేసి ఇట్లా పెట్టిండు.
నీ మీద ఏం చేసినారా?
పౌడర్ రోడ్డు అంతా ఇప్పుడు నేనే వేసుకున్నా.
అట్లా చేయొద్దు తెలుసా, నీకు ప్రాంక్ చేసినా మాకు కూడా రుద్దుతారు ఎవరన్నా, అట్లా రుద్దారు.
మరి నాకు ఏంది లిప్స్టిక్ పెట్టి ఏంది ఇది?
నీకు ఎట్లున్నా తెలుసా, పిల్లల్ని ఎత్తుకోతాను.
నేను పెట్టాను,
చూడండి ఫ్రెండ్స్, రే
నాకు అద్దంలో చూడంగానే ఒకటిసారి ఏంద్రే, నిన్ననే ఇప్పటిదాకా నేను మధ్యాహ్నం దయ్యం సినిమా చూసిన, చూడంగానే ఏంద్రే ఇది దయ్యం,
దయ్యం వచ్చింది అనుకున్నట్టున్నాయి.
దయ్యం లెక్క అనిపించింది ఒకటిసారి ఫేసు.
చూడండి ఫ్రెండ్స్, ఏమంటారు, ఎప్పుడు చేయలేదు ప్రాంక్ అంటే. ఇప్పటిదాకా స్నానం చేసుకొచ్చుకొని వండుకుండు. నేను బయటకు వేసి వచ్చి ప్లాన్ అయితే వేసి, నేను మా bubby గాడు అయితే మమ్మీ డాడీ మీద ప్రాంక్ చేద్దాం, మేము మస్తు రోల్ అవుతుంది అన్నది. సరే చేద్దామంటే పౌడర్ లిప్స్టిక్ ఆమె షార్ట్ వీడియోస్లలో చూస్తా కదా, అట్లా చూసి ఇది రుద్దుదామని చెప్పేసరికి ఆమె రుద్దిన పాపం 5 minutes అవుతుంది స్నానం చేసుకొని అంతే. ఆయన డైలీ సాయంత్రం చేస్తాడు అట్లా అని బిస్కెట్ అయిపోయిండు మామ.
డాడీ నువ్వైతే సూపర్ ఉన్నావు. బిస్కెట్ ఆపండు.
అయ్యి
నేను కూడా చేస్తా రేపు, అప్పుడు చెప్తా.
నేను దొరుకుతా కదా నీకు చేయడానికి. నేను ఫ్రెండ్స్, ఈ వీడియో అయితే లాస్ట్ వరకు చూడండి ఫ్రెండ్స్, కామెంట్ చేయండి. బాయ్ ఫ్రెండ్స్, రేపు కొత్త
సో ఫ్రెండ్స్, మీకు ఈ వీడియో అయితే నచ్చింది అనుకుంటున్నాము. సో నాకు తెలియకుండానే ప్రాంక్ అయితే చేసిర్రు. అసలు ఎట్లా జరిగిందో నాకు కూడా తెలియదు. నేను కూడా రేపు మీతో పాటు వీడియో చూసి తెలుసుకుంటాను అనమాట, వీళ్ళు ఏమేమి మాట్లాడుకురు అనేది. మరొక వీడియో రేపు కొత్తగా వస్తుంది. Okay friends, bye bye. Please మా ఛానల్ సపోర్ట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Bye bye.
bye friends.